ఇంకేంటి బిర్యానీ తినిపిస్తా అని చెప్పిన, కుచ్ కాచ్ అంటావు. ఆ బేటా చెప్పు నాని. అదే వాళ్ళ ఇంట్లోకి పోదాము, వాళ్ళ ఇంటికి వెళ్దామంటే మా అమ్మ అత్త మామ వాళ్ళ ఇంటి బాబా బాబా ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాను.
మామయ్య ఫోన్ చేస్తుండవు లేపు. ఇవి కడవంటే కడగనే కడగాలి బాబా అబ్బా.
హలో,
నీకున్నంత బద్ధకం ఇంకెవరికి లేదు.
సింగిల్ వైఫ్, ఒకటే వైఫ్ ప్రస్తుతానికైతే, ఇప్పుడు ప్రజెంట్ ఒకటే సింగిల్ వైఫ్. ఇది మా రూమ్ అన్నమాట. మీకు వ్లాగ్ తీస్తున్నాను. ఏ హెచ్చు ప్రతిసారి
సింగిల్ వైఫ్ కానీ బయట మాత్రం లవర్స్ మాత్రం చా బాగానే ఉన్నారు నీకు.
ఏంది ఎవరున్నారు?
నేను నీకు సింగిల్ వైఫే కానీ బయట చూస్తే లవర్స్ బాగానే ఉన్నారు కానీ.
అవునవును, నువ్వు రోజు అదే చూస్తున్నావేమో. సో గైజ్, ఇది మా రూమ్ అన్నమాట. ఒకసారి రూమ్ మొత్తం క్లీన్గా చూసుకోండి. అంటే రూమ్ క్లీన్ లేదు, నందిని ఎప్పుడు క్లీన్ చేస్తుందేమో కానీ.
<laughs>
ఇవన్నీ మాకు మ్యారేజ్లో ఇచ్చిన ఫొటోస్ ఇవి. కింద అయితే ఇప్పుడు ఇవి ఏం లేవు. ఇక టీవీ తెచ్చుకోవాలి. టీవీ ఇక వీళ్ళ మమ్మీ కొనిపిస్తుంది అనుకుంటే కొనిపించలేదు.
పా.
ఫ్రిడ్జ్ కూడా లేదు ఇంట్లో. ఫ్రిడ్జ్ ఈ ప్లేస్లో ఫ్రిడ్జ్ పెట్టాలి కానీ ఫ్రిడ్జ్ లేదు. ఇది కిచెన్.